జగిత్యాల జిల్లా ధర్మపురిలో గణనాథుని సన్నిధిలో సంకష్టహార చతుర్థి పూజలు ఘనంగా జరిగాయి. ఆదివారం సంకటహార చతుర్థి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి అనుబంధ దేవాలయమైనటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో గల హేరంబ గణపతి మూల విరాట్కు ఉపనిషత్తులతో అభిషేకం, హారతి, మంత్రపుష్పం కార్యక్రమాలను వేద పండితులు కన్నుల పండుగగా నిర్వహించారు. భారీగా భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు.
ఈరోజు సంకష్టహర చతుర్థి శుభ సందర్భంగా ధర్మపురి క్షేత్రంలో అతి ప్రాచీనమైన శివాలయంలో గల హేరంబ గణపతికి విశేషమైన పూజాది కార్యక్రమం నిర్వహించబడ్డాయి. గణపతి అథర్వ శీర్షం, గణపతి ఉపనిషత్, గణపతి సూక్తం, అదేవిధంగా ధ్యానావాహన షోడశోపచార పూజ, అష్టోత్తర శతనామార్చన పూజాది కార్యక్రమం నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి పూజలు పాల్గొన్నారు. ఈరోజు సంకష్టహర చతుర్థి శుభ సందర్భంగా వినాయక స్వామికి ఎవరైతే పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుంటారో వారికి సకల విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి, సకల కష్ట నష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలు, ఆయురారోగ్య భోగభాగ్యాలు కలుగుతాయని చెప్పి మనకు.